ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రైజ్ the lord. ఈరోజు విశ్రాంతి దినం. ఈ రోజే కాదు, ఎప్పుడు క్రైస్తవులు చర్చికి వెళ్ళకూడదు, చర్చీలకు వెళ్ళకూడదు, ఆరాధనలు చేయకూడదు. మీరు ఎందుకు వెళ్ళకూడదు అని అంటే, మీరు ఎందుకు వెళ్ళాలి? మీరు ఎవరి నామం పెట్టుకొని ఉన్నారు? ఎవరి నామమున ప్రార్థిస్తున్నారు? ఎవరి ఆధ్వర్యంలో ఉంటున్నారు? ఎవరి నామమున సంఘంను నిర్మించుకున్నారు? ఎవరి నామమున మీరు రెక్కల కింద ఉంటున్నారు? ఎవరి రెక్కల కింద మీరు ఉంటున్నారు? ఏ రక్తము చేత మీరు పాపశాపాల్ని కడిగి వేసుకొని సాతానుని కబంధస్తాల నుండి బయటకు వచ్చారు? ఇవన్నీ మీరు ఎరిగి ఉన్నారా? ఒకవేళ మీరు ఇవన్నీ ఎరిగి ఉంటే మీరు ఎలా ప్రవర్తిస్తారో చెప్పనా నేను? మల్లెపూల విషయానికి వస్తే ఒకరు అన్నారు, మనకెందుకులే అనుకునొచ్చు, బయటకు రాకపోవచ్చు. మరి ఏ క్రీస్తు పేరైతే పెట్టుకున్నారో, ఏ క్రీస్తును ఆరాధిస్తున్నారో, ఏ క్రీస్తు కొరకు సంఘము నిర్మించారో, ఏ క్రీస్తు ప్రజలందరినీ మనం ఏసునామమును నడిపిస్తున్నామో ఆ ప్రజలందరూ క్రీస్తు వారే. మనం పెట్టుకున్న పేరు క్రీస్తుది. మనం బ్రతుకుతున్న బ్రతుకు, పీలుస్తున్న శ్వాస క్రీస్తుది. సమస్తం క్రీస్తుతో మనం ఉన్నాము. మరి అటువంటి క్రీస్తును అనేకమైన మాటలు, సంభాషణలు జరుగుతున్నాయి. మనం ఎప్పుడూ కూడా మనం వ్యతిరేకించలేదు. వారికి తెలియక వారు అంటున్నారు, క్షమిద్దామనే భావనలు. మరి స్త్రీ జాతి కాదా మరియమ్మ? మరియమ్మను నిన్నటి దినాన నా వీడియోలో నేను రికార్డు పెట్టాను. వాళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు కదా. వారు మాట్లాడితే మేము గొడవకు వెళ్ళాలా అనొచ్చు. మీరు గొడవకు వెళ్ళడం అని కాదు, మీరు ఎవరి పక్షము నిలబడి ఉన్నారని అడుగుతున్నాను నేను. మీరు క్రీస్తు పక్షము నిలబడి ఉంటే, మీరు క్రైస్తవులైతే, మీరు నిజదేవుడైన యేసు ప్రభుల వారి పక్షంగా మీరుంటే మీరు మాట్లాడతారు. ఎందుకు స్పందించట్లేదు? మీరు ఎలా మాట్లాడతారో తెలుసా? మరియమ్మ తల్లి మిమ్మల్ని అచ్చి ఏమైనా అందా? ఆమె పవిత్ర మూర్తి కదా, ఒక యుగ పురుషుడికి జన్మనిచ్చిన పవిత్రురాలు, ఒక పరిశుద్ధురాలు, ఈ ప్రపంచాన్ని తన పరిశుద్ధతతో శాసించింది. అటువంటి తల్లిని ఇన్ని మాటలా, దీనికి ఎవరు రెస్పాండ్ అవుతారు అని క్రైస్తవ సమాజం అంతా కలిసి ముందుకొస్తే ఎంత బాగుంటుంది కదా. అలా రాకపోగా క్రైస్తవ స్త్రీలను వాళ్ళన్నన్ని మాటలు అంటున్నారు. రండి రా, మీ పెళ్ళల్ని, పాస్టర్ల పెళ్ళల్ని పంపించండి అని అంత వల్గర్గా మాట్లాడుతుంటే కూడా స్పందించట్లేదు. అంటే మరి అనుకునొచ్చు, మురిగే కుక్కలు మరుగుతాయి, అరిసే కుక్కలు అరుస్తాయని. కానీ ఆ మురుగుట్లో కొంచెము వారు ఎలాంటి మాటలు అంటున్నారో మనం ఆలోచించాలి. అంటే పూర్తిగా ఏ కోపము రాదా? అదే మన ఇంటికి వచ్చి, మన ఇళ్ళలోకి వచ్చి అదే మన భార్యల్ని, మన అక్క చెల్లెళ్ళను, మన బిడ్డల్ని అదే మాట వాడు అన్నాడు అనుకో, మరియమ్మనన్న మాట, అప్పుడు ఓర్చుకోగలుగుతావా? అప్పుడు నీకు ఇదే సహనం ఉంటుందా? క్రీస్తుల వారి సహనం ఉందా?
క్రీస్తుల వారి సహనం ఉండదప్పుడు. నీ ఇంట్లో ఏది ఉంటే దాన్ని తీసుకొని ఉరుకుతావు నువ్వు వాళ్ళ పైనకు. ఎందుకో తెలుసా? నీకు కోపం ఆగది. ఎందుకంటే నీ రక్త సంబంధి. మరి క్రీస్తెవరు? నీ రక్త సంబంధి కాదా? మరి క్రీస్తెవరు? నిన్ను గాయాల చాటున దాచుకున్నవాడు కాదా? నీ మరణమును విడిపించినవాడు కాదా? నీ పాపాన్ని విడిపించినవాడు కాదా? నీకు పునరుద్ధానం జన్మనిచ్చినవాడు కాదా? నీకు నిత్య జీవం ఇచ్చేవాడు కాడా? అందుకే ప్రభుల వారు అన్నాడు ఒక మాట, తన నిమిత్తం పానం పోగొట్టుకుని వాడు కాపాడుకున్నవాడు మరణించును కానీ నా నిమిత్తం ప్రాణం పోగొట్టుకున్నవాడు బ్రతుకును అని సెలవిచ్చాడు దేవుడు. దేవుడు ఏ మాట ఊరికే పలకలేదు కదా. మరి ఎందుకు మనం మౌనంగా ఉంటున్నాం? మిమ్మల్ని ఎవరిని నేను ఏమి అనట్లేదు, పరిగెత్తండి వారి మీదికి అనట్లేదు, స్పందించాలి. మనం ఉన్న చోటైనా సరే స్పందించాలి. మనం స్పందించకపోతే క్రైస్తత్వానికి జీవం ఎక్కడిది? వారు మనల్ని సమాధి చేసేస్తున్నారు పూర్తిగా మాటల చేత. అటువంటప్పుడు మనకు స్పందన లేకపోతే ఎవరు మనము? మరి ఎందుకండి మనకు సంఘాలు ఎందుకు? మనం సమాజంగా కూటాలు ఎందుకు పెట్టుకోవడం? అక్కడక్కడ మీటింగ్లు ఎందుకు పెట్టుకోవడం? ఇవన్నీ మనం ఎందుకు చేయాలి? ఎవరి కొరకు చేయాలి? ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన తల్లిని అంత దూషిస్తుంటే, వల్గర్గా ఆ వినరాని ఆ మాటలు మాట్లాడుతుంటే ఎలా తట్టుకోగలుగుతున్నాం? ఆ మందిరంకు వెళ్తున్నాం, అదే దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుడి పక్షమున మనం లేవు అంటాడు ప్రభుల వారు కదా. ఇలా మనము దేవుని మీద ప్రేమతో భక్తితో వెళ్తున్నావా? మనము దేవుడి మీద ప్రేమతో వెళ్తున్నామా? స్తుతించాలని వెళ్తున్నామా? అది మన మనసులకు మాత్రమే తెలుసు. ప్రియా చౌదరి గారు అంటున్నారు, తలుపులు నేను తీయకపోతే బద్దలు కొట్టుకొని వెళ్తామని కదా. పురుషులు ఆ విధంగా వారు పని పాట పూర్తిగా పక్కన పెట్టేసి వారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అటువంటప్పుడు క్రైస్తవ సమాజం ఎందుకు ఐక్యత కలిగి ఉండాలి? ఐక్యత కలిగి ఆలోచించాలి, ఏ నిర్ణయాలు తీసుకునాలి. క్రైస్తవుల జోలికి మీరు రావద్దు, మా జోలికి మీ జోలికి మేము రాము, అందరము కలిసి బ్రతుకుదాం అనే నిర్ణయము తీసుకునాలి. ఎవరు దేనికి స్పందించకపోతే రేపటి యువతరానికి, రేపటి తరానికి క్రైస్తత్వం నుండి నువ్వేం నేర్పిస్తావు? ఎలాంటి బలం నేర్పిస్తావు? ఎలాంటి ధైర్యం నేర్పిస్తావు? నీ సంఘంలో మీరేం బోధిస్తున్నారు? సంఘంలో వచ్చి కొడుతున్నారంటే కొడతారు, కొడతారు, ఇళ్ళల్లోకి వచ్చి కొడతారు. ఎందుకు కొట్టరు? సహనము, సహనం ఎక్కడిది నీకు ఆ సహనం? నీ చెల్లెనంటే సహనము లేదు, నీ భార్యనంటే సహనము లేదు, నీ కూతురునంటే అదే మాట, వారంటే నీకు సహనము లేదు. కానీ క్రీస్తు ప్రభుల వారిని, మరియమ్మ తల్లి అంటే నీకు సహనం వచ్చింది కదా. నీ ఇళ్ళలోకి వచ్చి కొట్టినప్పుడు, కడపత్రికలు పంచుతున్నప్పుడు, హైందవులు వచ్చి కొట్టినప్పుడు ఎందుకు లేదు సహనం? ఎందుకు స్టేషన్లో పొట్టి వెళ్తున్నావు? ఎందుకు కంప్లైంట్ చేస్తున్నావు? అప్పుడు చేయాల్సిన కంప్లైంట్ ఇప్పుడు చేస్తలేదా? మరియమ్మ తల్లిని అంత ఘోరమైన మాటలు మాట్లాడుతుంటే క్రైస్తవులమండి మనము.
ఎందుకు క్రైస్తవులమని పేరు పెట్టుకున్నాం? క్రీస్తు పక్షం నిలబడడానికి. చస్తే చచ్చినామండి. ఎందుకు భయపడుతున్నారు తెలుసా? మీరందరూ ఎందుకు భయపడుతున్నారు? నేను ఓపెన్గా చెప్తున్నాను. మీ బిడ్డలకు వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలను బట్టి, మీ బిడ్డలకు ఉన్న ఆ సర్టిఫికెట్లను బట్టి, మీ మందిరాలు పెద్ద పెద్ద ఉన్న ఈ సమాజం అంతా ఎక్కడ రాకుండా మేము బ్లేమ్ అయిపోతే, ఈ మందిరాలు మూసైతే మా బ్రతుకులు ఏంటి అని ఆగిపోతున్నారు మీరు కదండి. రొట్టెలు దేవుడు కాకోలముల చేత ఏలియాను పోషించాడు. మనం పోషించలేడా? సర్వభూమికి ఆయన మహారాజండి. ఆయన స్వాస్థమైన పిల్లలం మనము. ఇదంతా ఆయన శాసించి పుట్టించి కలగజేశాడు మన కొరకు నోటి మాట చేత. అటువంటప్పుడు మనల్ని రక్షించలేడా? ఒకవేళ రక్షించకపోయినా సరే ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా. అంటే బాగా మౌనంగా ఉంటే మనం వెళ్ళకూడదానా? ఆరాధించేప్పుడు గుర్తుకు తెచ్చుకోవాలి. మేము ప్రార్థిస్తున్నాం, మేము ప్రార్థిస్తున్నాం, క్షమించమని ఎవరికి కావాలి? ఆత్మీయ మెలకువ కలిగి బ్రతుకు. సమయానుకూలంగా ఆత్మీయ మెలకువను కలిగి బ్రతుకు. సమాధానం ఎక్కడ చెప్పాలి, ప్రశ్న ఎక్కడ వేయాలి, ఎలా సువార్త బోధించాలి, ఎప్పుడు ప్రార్థించాలి, ఎప్పుడు ఏ గుంపులో ఉండాలి, క్రైస్తత్వపు గుంపులో ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నప్పుడు ఏ గుంపులో ఉండాలి అనేది ఒక్కసారి ఆత్మీయ మెలకువ కలిగి ఆలోచించు. క్రైస్తవులమని పిలువబడుతున్న వారందరూ ఒక్కసారి ఆత్మీయ మెలకువ కలిగి ఆలోచించు. వారు హైందవులు కొట్టిన దెబ్బకు క్రైస్తవులు అబ్బాని పారిపోతున్నారు తప్ప అక్కడ ఏ మాత్రము కూడా ధైర్యంగా నిలబడేవారు లేరు. నాకెందుకు, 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 నీకు ఎందుకు? ఒక వ్యక్తిని అన్న మాట నీకు ఎందుకు? కానీ ఆ ఒక్క వ్యక్తి ద్వారా అంటున్న మాటలు నిన్ను కలగజేసిన ఆ ఒక్క వ్యక్తిని అంటున్నారు కదా. మరియమ్మ తల్లి స్త్రీ కాదా? ఎవరో పట్టించుకున్నాలా, మనమే పట్టించుకున్నాలా? మరి మనమే ముందుకు రావాలి కదా. ఎందుకు రాలేకపోతున్నాం? జడుపు వస్తుంది, ఉద్యోగాలు పోతాయి, మావి మా పిల్లలవి, మా సర్టిఫికెట్లు దొంగ సర్టిఫికెట్లు ఉన్నాయి కదా, మా జీవితాలు ఏమైపోతాయి కదా. పిరికి వాడికి దేవుడు రాజ్యంలో స్థానం లేదు. ఈలోకపరమైన సంపదను బట్టి, ఆస్తిని బట్టి నేను భయపడుతున్నాను, నేను బాధపడి ఆగిపోతానంటే అది ఇక్కడ వరకే. నీ భక్తి కూడా ఇక్కడ పట్టికే. నీ భక్తి కూడా పరమున చేర్చదు. నిన్నే కాదు, నువ్వు నడిపిస్తున్న సంఘ విశ్వాసాలను కూడా చేర్చలేవు. నీవే కరెక్ట్ లేవు, ఎలా చేస్తావు? అందుకే ప్రభుల వారు అన్నారు, నువ్వు స్తుతించకపోతే రాళ్ళు గోడలు నన్ను స్తుతిస్తాయన్నాడు. ఎందుకో తెలుసా? ఇటువంటి దినాలు వస్తాయని ప్రభుల వారు ఆ మాట అన్నారు. నిస్వార్థమైన సేవ చేయాలి, యథార్థమైన సేవ చేయాలి, త్యాగపూర్వకమైన సేవ చేయాలి. ఇవి క్రైస్తవ జీవితంలో ఇమిడి ఉండాలి. నిస్వార్థం, యథార్థత, త్యాగము. ఇవి లేనప్పుడు క్రైస్తవులమని ఎలా చెప్పుకోగలుగుతాం? గుంపులో కూడి హతసాక్షులైన వారికి క్యాండిల్స్ వెలిగించడం, సమైక్యగా అందరూ ఊరేగింపేస్తున్నారు, నేను ఆ గుంపులో పోయి ఉంటాను కాదు. గుంపులోనే ప్రత్యేకంగా ఉండు.
క్యాండిల్ సర్వీసులో కూడా ప్రత్యేకంగా ఉండు. ప్రత్యేకమైన వ్యక్తులు రా ప్రభులకు వారు, ప్రభుకు వాళ్ళు ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్నారు అనే మాట కనీసము నీ సంఘంలో ఒక ఇద్దరైనా నీ గురించి చెప్పాలి. అలా చెప్పలేకపోతున్నారు అని అంటే మీరు పిరికివారు. పిరికి వారికి దేవుని రాజ్యంలో స్థానము లేదు. అటువంటప్పుడు దేవుని రాజ్యం గురించి ప్రకటించి, బోధించి, పాడి, స్తుతించి, ఘనపరిచే అర్హత, హక్కు కూడా మీకు లేదు, లేదు. క్రైస్తవ సమాజం మాట్లాడాలి. ఈరోజు తల్లిని అన్ని మాటలు అన్నారు. రేపటి దినము నాడు అక్కడ మణిపూర్లో జరిగినప్పుడే మౌనంగా ఉన్నారు. ఇప్పుడు కూడా మౌనంగా ఉంటే రేపటి స్థితి క్రైస్తవులది ఏమైపోతుంది? దేవుడు మీకు పెద్ద పెద్ద సంఘాలు ఇచ్చి, మీకు విశ్వాసులందరినీ సమకూర్చి, మిమ్మల్ని అందరినీ భద్రంగా కాపాడుతున్నాడు కదా. దాన్ని మీరు ఎలా తీసుకున్నారో తెలుసా? మా ప్రార్థనలు చేస్తే ప్రజలు వచ్చారు. ఒక్క నిమిషం చాలండి యేసు ప్రభుల వారికి. నీ దగ్గర నుంచి ప్రజల్ని తోలివేయాలంటే ఒక్క నిమిషం చాలు. ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాం మనం? నేను అంటున్నానని మీకు కోపగించుకున్నా, మీరు ఏం చేసినా నో ప్రాబ్లం. స్పందించాలని కోరుకుంటున్నాను. గొడవలకు దిగుమని కాదు, స్పందించాలి. స్పందించకపోతే పరిస్థితులు మారవండి. రాగల తరానికి మనము సురక్షితమైన సువార్త ఇవ్వలేం. అంత్య దినంలో ఉన్నాం, యేసు రాకడలో ఉన్నాం. నో, మనము లేము. ఇప్పుడప్పుడే సమీపంలో లేము. ఇంకా చాలా ఉంది, చాలా గడాలి. అప్పటి వరకు క్రీస్తు రెండవ రాకడ అసలు సమీపంలో లేదు. కాబట్టి మనము నిర్ణయం తీసుకుంటే రాగల కాలాలకు ఒక మంచి సువార్త బోధించే సమయాన్ని అందించిన వారమవుతాం. అట్టి కృపలోకి ప్రభు మనల్ని నడిపించి దీవించాలని యేసయ్య పేరిట వేడుకుంటున్నాను. ఆమేన్. Praise the Lord.